Hello viewers, welcome to our channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మన ఛానల్లోని పనీర్ కర్రీ, దానికి ఉపయోగించే మసాలా ఎలా చేయాలో, ఆ మసాలాతో ధాబా స్టైల్లో పనీర్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం మన ఛానల్ పేరు ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఛానల్లో ఉన్న వీడియోలన్నింటినీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వంట మీకు రీచ్ అవుతుంది. పనీర్ మసాలాకి ముందుగా ధనియాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగా తీసుకోవాలి. అలానే కొన్ని మిరియాలు కూడా తీసుకోవాలి. వీటన్నిటినీ దోరగా చిన్న మంట మీద నూనె లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు దోరగా వేయించాలి. లాస్ట్లో కొంచెం పచ్చి బియ్యం కూడా వేసి వేపాలి. వేపిన తర్వాత వాటిని ఒక పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా పొడి అవుతుంది. ఈ పొడిని మనము పనీర్ కర్రీకి వాడుతాము. ఇప్పుడు పనీర్ కర్రీకి వాడే మసాలా ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి మిక్సీ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పనీర్ని తీసుకొని పచ్చికారం వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసి అందులో కొంచెం పసుపు కూడా వేసి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి రుచికి సరిపడే సాల్ట్ వేసి మొత్తం అన్నిటినీ బాగా కలిపి ఒక అరగంట సేపు మనము అలా వదిలేయాలి. మ్యారినేట్ చేయడం అంటారు దీన్ని. ఈ విధంగా మ్యారినేట్ చేసిన పక్కన పెట్టి ఈలోగా ఒక కడాయిని తీసుకొని అందులో నెయ్యి వేసి ఇలాగా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మరగనివ్వాలి. ఇందులో ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన పన్నీర్ని వేసి దోరగా వేయించాలి, రెండు వైపులా గోల్డెన్ కలర్లో. నెయ్యి అనేది ఆప్షనల్, నూనెతో కూడా చేసుకోవచ్చు. నెయ్యితో వేపితే చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది ఆ పన్నీర్ అనేది. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చినట్టు వేపి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోని కొంచెం ఆయిల్ వేసి వీడియోలో చూపిస్తున్న 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, జీడిపప్పు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగా వీటన్నిటినీ తీసుకొని ఆ ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసి బాగా వేపాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయాలి. తరిగిన టమాటాను కూడా వేయాలి. ఈ ఉల్లిపాయను బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటాను కూడా కట్ చేసి ఉంచుకున్న టమాటాని కూడా వేయాలి. వాటన్నిటినీ బాగా కలపాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటన్నిటిని బాగా కలిపి మనం రెడీగా ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసి కొంచెం మూత పెట్టాలి. అంటే ఈ ఉల్లిపాయ, టమాటా మొత్తం అంతా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి మనం ఆల్రెడీ చేసుకున్న పనీర్ మసాలాను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలపాలి. ఇదే టైంలో పచ్చికారం వేసి మళ్ళీ మొత్తం అంతా మనం కలపాలి. ఇదే టైంలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేయాలి. కర్డ్ 2 టేబుల్ స్పూన్ కర్డ్ వేయాలి. ఈ పెరుగు అన్నది ఈ పనీర్కి గ్రేవీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. సో ఈ పెరుగు వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతటిని కలపాలి. ఇప్పుడు మనము వాటర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా అది మునిగేటట్టుగా కొంచెం వాటర్ని వేసి బాగా కలపాలి. ఇదే టైంలో రుచికి సరిపడే ఉప్పును వేసేయాలి. ఉప్పును వేసి బాగా కలిపెట్టాలి. ఈ విధంగా ఒక ఉడికిన తర్వాత కొంచెం మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచేయండి. తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. మనం కన్సిస్టెన్సీ చూసుకొని దించేసుకోవటమే అంతే. ఎంతో రుచికరమైన ధాబా స్టైల్ పనీర్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలపండి. Thank you for watching this video. Keep watching our channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.